ఎవరి దగ్గరైతే ఈ 3 విజిటింగ్ కార్డ్స్ ఉంటాయో వాళ్ళు పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, రిలేషన్షిప్లో ఎక్కడా ఎదగలేరండి. మీ దగ్గర కనుక ఈ 3 విజిటింగ్ కార్డ్స్ ఉంటే ముందు ఈ 2025 నుంచే దూరంగా విసిరిపడేయండి. 2026 నుంచైనా చాలా హ్యాపీగా ఉండండి, సక్సెస్ఫుల్గా ఎదగండి. అవేంటో చెప్పనా? నెంబర్ 1 లక్ కార్డ్ అండి. అంటే నాకు అదృష్టం కలిసి రాలేదు, అందుకే నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, అయినా కానీ నాకు అదృష్టం కలిసి రాకపోవటం వల్లే నేను ఇక్కడే ఆగిపోయాను, వాళ్ళకి అదృష్టం ఉంది అందుకే వాళ్ళు ఎదిగారు, నేను ఎదగలేదు అనుకుంటూ వాళ్ళ ప్రయత్నాన్ని కూడా అదృష్టం మీద తోసేస్తూ ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సక్సెస్ ఎవ్వరి సొత్తు కాదు. ఈ రోజు అవతల వాళ్ళదై ఉండొచ్చు, రేపు ఖచ్చితంగా మీకు వస్తుంది. మీ ప్రయత్నాన్ని మీరు ఆపకండి, మీ యొక్క కష్టాన్ని మీరు నమ్ముకోండి, అదృష్టాన్ని కాదు. కాబట్టి ఈ లక్ కార్డ్ అనేది 2025లోనే దూరంగా విసిరేయండి, మీ కష్టాన్ని మాత్రమే నమ్ముకోండి. ఇక నెంబర్ 2, గతం అనే విజిటింగ్ కార్డు. గతంలో నాకు అలా జరిగింది, అందుకే నేను ఇలానే ఉండిపోతున్నాను, మా వాళ్ళు అలా చేశారు, దాని ఫలితమే నేను ఇలా అనుభవిస్తున్నాను, ఆ రోజు నేను అది చేయకుండా ఉండాల్సింది, ఇప్పుడు నాకు మంచిగా కలిసి వచ్చేది అనుకుంటూ గతాన్నే మీరు బ్లేమ్ చేస్తూ, గతాన్నే మీరు వాడుకుంటూ ఇప్పుడు మీరు ప్రజెంట్ మీద ఫోకస్ చేయలేదనుకోండి, మీరు ఏ విషయంలో కూడా ఎదగలేరు. కాబట్టి గతం అనే విజిటింగ్ కార్డ్ని 2025లోనే విసిరేయండి. ఇక నెంబర్ 3, పరిస్థితులు అనే విజిటింగ్ కార్డ్ అండి. నాకే ఎందుకు ప్రపంచంలో ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ బాగానే ఉంటున్నారు, why me, ఎందుకు నేను హ్యాపీగా లేను, నాకే ఎందుకు, నాకే ఎందుకు అనుకుంటూ పరిస్థితుల మీద ఈ వీటి యొక్క కష్టాన్ని పరిస్థితుల మీద తోసేస్తూ ఉంటారండి. కాబట్టి సిచ్యువేషన్ బ్లేమ్ చేయేటటువంటి విజిటింగ్ కార్డు మీ దగ్గర ఏమైనా ఉంటే దూరంగా విసిరేయండి. ఈ 3 విజిటింగ్ కార్డులు మీరు ఎప్పుడైతే దూరం చేసుకుంటారో మీ కష్టాన్ని, మీ నిజాయితీని మాత్రమే నమ్ముకుంటారో లేట్ అయినా కానీ మీరు సక్సెస్ఫుల్గా ఎదుగుతారండి. ఇది మాత్రం వాస్తవం. పరిస్థితుల మీద ఫోకస్ చేయకండి. నెక్స్ట్ మీ అదృష్టాన్ని నమ్ముకోకండి. నెంబర్ 3, మీ గతం గురించి అదే బ్లేమ్ చేసుకుంటూ దాని మీదే నా life ఆధారపడింది అనే విషయాన్ని ఈ 3 కూడా దూరంగా పడేయండి. మీరు సక్సెస్ఫుల్గా ఏది చేసినా కానీ నక్క తోక తొక్కినట్లుగా మీరు సక్సెస్గా ముందుకు వెళ్తారు. ఈ 3 కూడా దూరంగా విసిరేస్తే. మరి కొత్త సంవత్సరంలోనైనా ఆ 3 చెత్తని బయటకు విసిరేస్తారా? విసిరేస్తాం అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో వేస్తాను, కామెంట్ చేయండి.